Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు ఈస్ట్ ఫేసింగ్లో మనకు three B H K flat new brand flat సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వెనక వెంటిలేషన్ ఉంటుంది, అది బాల్కనీ ఇచ్చారు. ఇదంతా మనకు హాల్ అండి, బిగ్ సైజులో ఉంటుంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ మనకు ప్రస్తుతానికి ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్లో మనకు అవైలబుల్స్ ఉన్నాయి. ఇది మనకు కామన్ బాత్రూమ్. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకు టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కేలు మనకి ఇందులో ఈ బిల్డింగ్లో చాలా సేల్కు ఉన్నాయండి. మనకు రెడీ టు ఆక్యుపై అండి. ఇది మనకు ఇది జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్. ఇది మనకు ఇంకొకటి సెకండ్ బెడ్రూమ్ అండి, చూపిస్తాను చూడండి. ఇది మనకు three B H K thirteen ninety six ఎస్ఎఫ్టీలో ఎస్ఎఫ్టీలో మనకు ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్లో మనకు ఫ్లాట్స్ సేల్కున్నాయి. ఇది మనకు జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్లో ఉంది. మనకి ఇది ఐసిఐసిఐ బ్యాంకు అప్రూవల్ వచ్చింది. పర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి మనకు six thousand five hundred negotiable అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ పర్ ఎస్ఎఫ్టీకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, నెగోషియేషన్ చేస్తారు. ఇది మనకు బెడ్రూమ్లో మనకి అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్లో చూడండి, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లలో రెండు బాత్రూమ్స్ ఉంటాయి. ఇది ఇందాక మీరు చూసారు సెకండ్ బెడ్రూమ్. ఇది ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా మనకు బాల్కనీ, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇది మనకు లొకేషన్ వచ్చేసి మనకు నార్సింగ్ నార్సింగ్ ఉంది కదండి, నియర్ Gachibowli, Nanakramguda. నార్సింగ్లో నుంచి మనకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది ఫ్లాట్ కాడికి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. లెవెన్ త్రిబుల్ వన్ జీరో పదకొండు వందల పది ఎస్ఎఫ్టీ అండ్ పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్లో వస్తాయి టూ బిహెచ్కేలు మాత్రం. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది త్రీ బిహెచ్కేలో ఇది మాస్టర్ బెడ్రూమ్. థర్డ్ ఫ్లోర్ మనకి ఇది చాలా బాగుంటుంది ప్రైమ్ లొకేషన్లో. దీని అండ్ ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ మనకు లోన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, చాలా బ్రాండెడ్గా కట్టారు మంచి క్వాలిటీ తోటి. ఇది మనకు ఇది కామన్ బాత్ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మీకు కిచెన్ కూడా చూపిస్తాను చూడండి. కిచెన్ నుంచి కూడా బాల్కనీ ఉంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇది మనకు నార్సింగ్లో వస్తుంది. మనకు టూ బిహెచ్కేలు అండ్ త్రీ బిహెచ్కేలు ఈ బిల్డింగ్లో టూ బ్లాక్స్ ఉంటాయి, ఏబీ బ్లాక్స్ ఉంటాయి. ఇందులో మనకు రెండు టూ బిహెచ్కేలు ఫ్లోర్కి ఒకటి త్రీ బిహెచ్కే సేల్కు ఉంది. ఇది మనకు కామన్ బాత్ వాష్రూమ్ ఏరియా అండి. ఇది మనకు వాష్ ఏరియా ఇక్కడ మన కిచెన్ నుంచి ఇచ్చారు. ఇదంతా మనకు కిచెన్ వాష్ ఏరియా అండి ఇదంతా. మా వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you all.